Command mode and stand up. Command mode activated. Walk. Yet, Munduku! Mundukura! Oh shit! I can't shit. Okay, pick up the gun. Rebanka Du gun! Gun! ఎనిమిది లక్షలు లైన్ ఆఫ్ కోర్స్ నేను నీకు ప్రోగ్రామ్ చేశాను గన్ను తీయంటే నువ్వు బన్ను తీసావు బొచ్చ పీకరా అంటే చిచ్చు పెడతావా బస్కర్ నా స్టూడెంట్ అదర కొట్టాడు

ఉండేవారు నలభై ఏళ్ల వయసులో కార్గిల్ వార్లో చనిపోయారు కష్టాలు కన్నీళ్లు డిప్రెషన్ అని ఇట్ వాస్ హారబుల్ ఎన్నాళ్ళు ఇలాగే ఉండటవా అని ఆలోచించాం ఎంతమందిలా బర్త్డే కొడుకులు పోగొట్టుకుని ఆధారాలు లేకుండా ఉంటారు వాళ్ళందరికీ ఓ కుటుంబం లాంటి వాతావరణాన్ని ఏర్పాటు చేద్దాం అనిపించింది జరిగిందాన్ని ఎవరూ మార్చలేరు జరగబోయే ఎవరు ఆపలేరు ఈ నిమిషం అందరూ సంతోషంగా ఉండాలి అదే హ్యాపీ హోమ్ ఏంటి లతక ఫుట్బాల్ ఇప్పుడు తత్తున్నాడా ఎక్కువ థింగ్ రిలీజ్ అవని నేను తనమని చెప్తాను సనా ఎవరది ఎవరి ఇది హోమ్ లోపలికి మెన్ను బాయ్ ఫ్రెండ్ కాదమ్మా టాయ్ ఫ్రెండ్ దీని పేరు చిట్టి ఇదొక రోబో రోబోనా ఏమిటి అబద్ధాలు ఆడుతున్నావు అమ్మా ఇది చేసే పనులను చూస్తే కూడా చేస్తుందా నోటికి రుచిగా ఏదో ఒకటి చేయి చిట్టి స్నానం చేసేస్తాను ఇవాళ ఒక్క రోజే ఉంది చాలా చదవాలి చదివినంత వరకు లైన్ లైన్ చెప్తాను ఏదైనా తప్పు ఉంటే కరెక్ట్

ఈ స్పీడ్ లో బట్టివచ్చు దిస్టెంట్ సెగ్మెంట్ ఆఫ్ ద పాలవెస్ టు ఇంటర్ స్పైనస్ డైటర్ టెన్ సిస్ పోస్టీరియో డయా

千代丸坊介は స్కల్స్ పై నార్మల్లీ మెషర్స్ అంప టూ ఔట్ దూర్తల్ సౌండ్ ఎక్కువగా ఉంది డిబి తగ్గించండి ఓ అమ్ముర్ తోలుగా అంబలు చేసి తిరణాలు చేసుకుంటుంటే సోడు తగ్గిస్తూ అది ఆ పెట్టుకొని ఈ అవుతా సనా ఇక లౌడ్ స్పీకర్ గొడవ రా మైక్ సెట్ బాగుంటాయి మ్యజిక్ రే అవునాడ్రా కంటి కట్ర ఆగి ఎందుకు ఏడుస్తున్నావు సనా ఫెయిల్ అయిపోతాను చిట్టి ఏవి చదవలేదు టైం అంతా పోయింది ఈ బుక్స్ చూస్తేనే తల దొరుకుతోంది నేను ఎగ్జామ్స్ రాయనా తెలియకుండా మాట్లాడుకో చిట్టి ఫోటో ఐడి ఎగ్జామ్ కార్డ్ అన్నీ ఉన్నాయి నువ్వు రాయటం కుదరదు అయితే జిగ్బీ చేద్దాం జిగ్బీ అంటే ఇఫ్ ద బ్లీడింగ్ స్టార్ట్స్ విత్ ది ప్లాసెంటా ఇన్ యూట్రో ద ఫండస్ ఆఫ్ ది యూట్రస్ మస్ట్ బి గ్రాస్ప్డ్ అండ్ మసాజ్డ్ టు మేక్ ఇట్ కాంట్రాక్ట్ If If the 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 placenta placenta shows sign of of separation, it it. must be be expressed by the employed of the If the placenta is not separated, no attempt should be made to express it. The third stage of labor starts డేటా ట్రాన్స్మిటర్ ఉంది సనా చెవిలో ఒక ట్రాన్స్ రిసీవర్ ఉంది

చెవిలో ఏదో ట్రాన్స్ రిసీవర్ పెట్టుకుని ఈయన చెప్తుంటే కాపీ చేస్తున్నావు ఎవరన్నారు నేనే ఈయన ఎవరనే నాకు తెలియదు సనా ఎందుకు అబద్ధం ఆడుతున్నావు ఐఎమ్ చిట్టి స్పీడ్ వన్ టెరా మెమరీ వన్ జటా బైట్ వద్ద వాగుతున్నాడు సార్ బుర్ర కాస్త చెడిపోయి ఉంటుంది నాకు బుర్ర లేదు సిపియూనే పర్ఫెక్ట్ కండిషన్ అనుమానం లేదు ఇతను మెంటలే తీసుకుపోండి టైం అవుతుంది ఒంటరిగా కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు అనుకున్నాను ఎవరో పాత మెడికల్ స్టూడెంట్ అయి మీరు బయటికి వెళ్ళొచ్చు వెళ్ళి బొడ్డు పెరుగు కట్ చేయండి సన మరియు మెన్సువేషన్ ఫెర్టిలైజేషన్ కి ఏం చేస్తాం అది అవర్ ప్రాబ్లం మీరు బయటికి వెళ్ళండి టాస్క్ కంప్లీట్ నువ్వు మాత్రం హెల్ప్ చేయకపోతే ఖచ్చితంగా ఫెయిల్ అయ్యేదాన్ని దానికి ఎందుకు బుక్ చేస్తున్నావు